ఈ మధ్య కాలంలో సినీ సెలబ్రిటీలకు సంబంధించినవి మాత్రమే కాదు, ప్రముఖ పొలిటీషియన్స్ వ్యక్తిగత జీవితాలకు సంబంధించిన విషయాలు నెట్టింట్లో ఆసక్తికరంగా మారుతూ ఉన్నాయి. అలాంటివి మనం చాలా మాట్లాడుకుంటూ వచ్చాం. అయితే ఈరోజు నేను మీ ముందుకు తీసుకొస్తుంది అలాంటి ఇంకొక నేషనల్ పాలిటిక్స్ పొలిటీషియన్ ఎవరో కాదు, arvind kejriwal. ఈ పేరుకి కూడా పరిచయం అవసరమే లేదు.
మరి అలా ప్రముఖ పొలిటీషియన్
పొలిటీషియన్ అయిన arvind kejriwal గారి వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయాల్లో అతని కొడుకు ఏం చేస్తున్నాడో తెలిస్తే మీరందరూ ఆశ్చర్యపోవలసిందే. ఆ వివరాల్లోకి వెళ్తే arvind kejriwal కొడుకు పేరు pulkit kejriwal. ఇతడు కూడా తండ్రి మాదిరిగానే తండ్రి ఓ ఐఐటియన్, ఆ తర్వాత యూపీఎస్సీ సివిల్ సర్వీస్ ఎగ్జామ్స్లో టాప్ స్కోరర్గా నిలిచి వినూహ్యమైన పద్ధతిలో రాజకీయాల్లో అడుగుపెట్టి ఇప్పుడు ఢిల్లీ రాష్ట్రానికి సీఎం. అలాంటి ఎంతో సక్సెస్ఫుల్ కెరియర్ ఉన్న arvind kejriwal కొడుకు pulkit kejriwal కూడా తన ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో ప్లస్ టూ వరకు చదువుకొని సిబిఎస్ఈ ట్వెల్త్ బోర్డ్ ఎగ్జామ్లో నైంటీ సిక్స్ పర్సెంటేజ్ స్కోర్ చేసి టాపర్గా నిలిచారు. ఇక ఆ తర్వాత ఇండియాలోనే టఫెస్ట్ నేషనల్ వైడ్ ఎగ్జామ్స్లో ఒకటైన ఐఐటి జేఈఈ ఎగ్జామ్ని క్రాక్ చేసి ఐఐటి ఢిల్లీలో ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్స్ని కంప్లీట్ చేయడం జరిగింది. రెండు వేల ఇరవై మూడులో ఐఐటి ఢిల్లీ నుంచి బయటికి వచ్చిన arvind kejriwal కొడుకైన pulkit kejriwal ప్రస్తుతానికి ఢిల్లీలోని ఫిన్ మెకానిక్స్ అనే ఓ ఫైనాన్షియల్ కంపెనీలో పనిచేస్తూ ఉన్నాడు. ఎంతో సింపుల్గా కనిపించే pulkit kejriwal ఏనాడు తన తండ్రి ఓ ప్రముఖ పొలిటీషియన్ అన్న విషయాన్ని కానీ ఓ ప్రముఖ పొలిటీషియన్ కొడుకునన్న విషయాన్ని ఎప్పుడూ లైమ్ లైట్లోకి తీసుకురాలేదట. పైగా ఎలాగైతే ఐఐటియన్గా టాప్ స్కోరర్గా నేషనల్ వైడ్ ఎలా అయితే అతన్ని మొదట్లో గుర్తింపు సంపాదించుకున్నాడో, సరిగ్గా arvind kejriwal ఇద్దరు పిల్లలు కూడా అంతే, ఇండియాలోనే టాప్ యూనివర్సిటీస్ అయిన ఐఐటీస్ నుంచి గ్రాడ్యుయేట్స్ అయి బయటికి రావడం జరిగింది. ప్రస్తుతానికి pulkit kejriwal ఢిల్లీలోని ఫిన్ మెకానిక్స్ అనే కంపెనీలో ఇంటర్న్షిప్ చేస్తున్నాడు. పైగా అతనికి పాలిటిక్స్ మీద ఏ మాత్రమూ ఇంట్రెస్ట్ లేదట. తన తండ్రి ఓ ప్రముఖ పొలిటీషియన్, పైగా సీఎం అయినప్పటికీ ఎప్పుడూ ఆ విషయాన్ని బయట పెట్టలేదని, ఎక్కడా కూడా అలా కనపడలేదని, చాలా సాదాసీదాగా ఈ లైమ్ లైట్కి వీటన్నిటికీ చాలా దూరంగా ఉంటాను అంటూ చెప్పుకురావడం జరిగింది. మరి పాలిటిక్స్లోకి వచ్చే ఆలోచనలు ఏమైనా ఉన్నాయా అంటే పాలిటిక్స్లోకి రావాలన్న ఇంట్రెస్ట్ అసలే లేదని, తానే సొంతంగా ఓ కంపెనీని స్టార్ట్ చేసి IT ఇండస్ట్రీలో తనకంటూ ఓ ప్రత్యేకమైన స్థానాన్ని సంపాదించుకొని ప్రముఖ ఎంటర్ప్రెన్యూర్గా రాణించాలన్నది అతడి గోల్. అదండి అసలు సంగతి. మళ్ళీ ప్రస్తుతానికి ఢిల్లీ రాజకీయ పరిస్థితులకు సంబంధించిన ఎన్నో రకరకాల విషయాలు నెట్టింట్లో వైరల్ అవుతున్న నేపథ్యం ఆమ్ ఆద్మీ పార్టీ సభ్యుడిగా ఆ తర్వాత రాష్ట్ర రాజకీయాల్లోనే ఎన్నో పెనుమార్పులు తీసుకొస్తూ ఢిల్లీ సీఎంగా రాణించిన arvind kejriwal కొడుక్కి సంబంధించిన ఈ విషయం ఇలాంటి పరిస్థితుల్లో నెట్టింట్లో వెలుగులోకి వచ్చి తెగ వైరల్ అవుతోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.